ఈ శివలింగానికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటయ్యా అంటే 1100 ఏళ్ల నాటి శివలింగం ఇది.
గావించబడిన శివలింగము మహా అద్భుత శివలింగంలోనే ఎంతో ప్రాశస్త్యత కలిగినటువంటిది. మన 163 దేశాల్లో కూడా మూడవ దానిగా ప్రసిద్ధి గావించబడ్డ యువరాజు 21వ యువరాజు కూడా మన దేవాలయం దర్శించుకున్నారు.
ఓ సాధు జంగమాది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా, సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. అండము నీవే, పిండము నీవే, ఓ ఆత్మవు నీవే, పరమాత్మవు నీవే. అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే. సాధు జంగమాది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా. ఓ గిరి సురాసుత గౌరీ సఖి అయ్యి నీ తోడుండా, సంకా జోలే శంకు పుర్రే నీకు పూదండా. రంగులేని నాగమణి మెడలో నా వెలుగుచుండా, ఏమీ లేని భైరాగోలే యాచించుచుండా. వెన్నెలనే తలపై కొలువై చిందులాడా, ఎందుకురా బూడిద నీ నొసట. గిరిజనమే నీకు బంధువులైరిరా, సిరులున్న మురువము చిత్రమురా. కలిమిలేమి కష్టము సుఖము ఓ నీ తూకములో అంతా ఒకటే. అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళపు సంద్రము నీవే. ఓహో ఉండి లేనట్టుండే ఉనికి నీవే, ప్రళయ విలయ కాలాలకు కర్తవు నీవే. సాధు జంగమాది దేవుడా. హర హర మహాదేవ శంకర. ఓ బిలువ మాల సుగంధాల పూసిన పూల పల్లకి మేళ తలపించేను కమనీయంగా శివుడా నీలీలా. సద్గురు వేదం శంభుని నాదం అందాల ఈ సుందర ధామం, నింగి నేలకు నిచ్చెనలేసే పావన పీఠము. ఈ దినమే గానం ప్రణవనాదముగా ఢమరుకమే ధిమి ధిమి మోగెనురా. భువి నుంచి గంగా దివికే పొంగెనురా, నటరాజై శివుడే ఆడెనురా. నమ శివాయ సిద్ధనమాయ ఓ సిద్ధనమాయ విశుద్ధనమాయ, పంచాక్షరి జప మంత్రమే పరమ శివాయ. కైవల్యం కైలాసం నమ శివాయ, ఓహో అద్వైతం శివతత్వం సదా శివాయ, పూర్ణం పరిపూర్ణం గురు పూర్ణనమాయ.
తత్పురుషాయ విద్మహే మహారాజాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానాయ దేవాయ మహాభవాయ దేవాయ
సాధు జంగమాది దేవుడా శంభో శంకర హరలింగ రూపుడా, సంచార జగతి నావ కోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. అండము నీవే పిండము నీవే ఓ ఆత్మవు నీవే పరమాత్మవు నీవే, అఖిలాండం బ్రహ్మాండం నీ తాండవమే, అతల సుతల పాతాళం నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే. సాధు జంగమాది దేవుడా శంభో శంకర హరలింగ రూపుడా. హర హర మహాదేవ శంకర.
పూర్ణిమ, సాయి మేఘన, హిమవర్ష,
పూర్ణిమానామధేస్య సాయి మేఘనానామధేస్య హిమవర్షానామధేస్య బుచ్చమ్మ నామధేస్య సహ కుటుంబానాం.
బుచ్చమ్మ. అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం చారిత్రక కూసుమంచి శివాలయంలో ఉన్నాము. కార్తీక పౌర్ణమి వేళ 1100 ఏళ్ళ నాటి శివాలయంలో భారీ ఎత్తున భక్తులు తరలి రావడం, ఈ 11 ఏళ్ల నాటి శివాలయంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకోవడం సకల శుభాలు కలుగుతాయన్న భావనతోటి తరలి వస్తున్నారు. ఈ ఆలయ ప్రాశస్తాన్ని వివరించేందుకు ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి చెప్పండి, ఈ ఆలయ విశిష్టత ఏంటి? పౌర్ణమి వేళ ఏం జరుగుతుంది ఈ దేవాలయం?
ఈ ఆలయము 11వ శతాబ్ది కాలంలో కాకతీయ రాజైనటువంటి ప్రతాపరుద్ర గణపతి దేవుడి కాలం నిర్మాణం గావించబడ్డది. అందుకోసమే గణపేశ్వరాలయం ప్రసిద్ధి గావించబడ్డది.
జూమ్ చేసుకోండి.
తర్వాత నాటి నుంచి నేటి వరకు కూడా కొన్ని వందల సంవత్సరాల పూజలు నిర్వహించుకున్న గణపేశ్వరుడు 2000 సంవత్సరంలో సాధు వీరప్రతాపరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో పునరుద్ధరణ గావించుకున్నాడు. నాటి నుంచి నేటి వరకు కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్న శివ పరమేశ్వరుడు ఈయనకు ఒక నానుడు ఉంది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారము, ఏ భక్తుడైతే వచ్చి ఏ కోరిక కోరతాడో తప్పనిసరిగా నెరవేరుతుంది.
అలాగనే గావించబడిన శివలింగము మహా అద్భుత శివలింగము ప్రస్తుతము పైకి 6 అడుగులు, భూమి లోపలికి 6 అడుగులు, మొత్తం 12 ఫీట్స్ ఉంటుంది. డయా వచ్చేసి 6 అడుగుల 1 అంగుళం ఉంటుంది. దీనిపైన బ్రహ్మసూత్రం కూడా కలిగి ఉంటుంది. ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అయితే ఖండములోనే ఎంతో ప్రాశస్త్యత కలిగినటువంటిది. మన 163 దేశాల్లో కూడా మూడవ దానిగా ప్రసిద్ధి గావించబడ్డ పరమేశ్వరుడు ఈ లింగాకారాన్ని కాకతీయులు నిర్మాణం గావించినారు కాబట్టి పెద్ద పెద్ద బండరాలతో నిర్మాణం గావించినారు. 2000 సంవత్సరం నుంచి కార్తీక పౌర్ణమి ఒకటి, తర్వాత అలాగనే మన మహాశివరాత్రి పురస్కరించుకొని వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అనేక మంది వచ్చి వారి కోరికలు నెరవేర్చుకొని పూజలు నిర్వహించుకొని వెళుతూ ఉన్నారు. ఈ కార్తీక పౌర్ణమి నాడు విశేషమైనటువంటి దినం. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు మహిళలు పురుషులు కావచ్చు, దీపాలు అలంకరణ చేసుకోవడము, దీపాలు ముట్టించడము, అలాగనే శివుడికి అభిషేకం చేసుకోవడము. ఈ యొక్క పరమేశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే ఈ యొక్క మహాద్భుత శివలింగము కాబట్టి 1000 సార్లు కాశీ వేసినంత పుణ్యము, అలాగనే 1000 గోవులను మేపినంత పుణ్యము, అలాగనే 1000 బ్రాహ్మణ కుటుంబాలు సాధింత పుణ్యముగా భావించబడుతుంది. ఈ యొక్క పోయిన నెల ఏప్రిల్ 6వ తారీఖు నాడు యువరాజు 21వ యువరాజు కూడా మన దేవాలయాన్ని దర్శించుకున్నారు. దేవాలయాన్ని గురించి చెప్పిన వెంటనే ఆయన ప్రధానమంత్రి గారికి కూడా విన్నవించుకున్న లెటర్ కూడా నాకు పంపించినారు. అలాగనే దేవాలయం మీది, మీరు బాగు చేయాలా, పునరుద్ధరణ చేయాలా అని చెప్పడంతో ఆయన దాన్ని ఎంతో స్పోర్టివ్గా తీసుకుని తప్పనిసరిగా నెరవేరుస్తాను, మీరు అడిగినటువంటి విషయాన్ని నెరవేరుస్తానని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే
ఈనాడు కార్తీక పౌర్ణమి సందర్భంగా అనేక మంది భక్తులు వచ్చి తెల్లవారుజామున 3 గంటలప్పటి నుంచే తండోపతండాలుగా వచ్చి దేవుని దర్శించుకొని పూజలు నిర్వహించి ప్రసాదాలు స్వీకరించి దైవానుగ్రహం కోసం ఎంతో ఆరాటపడుతూ ఉన్నటువంటి ఈ వేళ ఎంతో మహాద్భుతమైన రోజు.
ఓకే ఓకే, ధన్యవాదాలు గురుగారు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ శివలింగం ఎంతో ప్రముఖమైనది. ఆసియా ఖండంలోనే పెద్ద శివలింగాలలో ఒక మూడవది. ఎందుకంటే ఈ శివలింగం టోటల్ డయాస్ వచ్చి 12 అడుగులు ఉంటుంది. భూమిలోకి 6 అడుగులు, భూమి బయట 6 అడుగులు, మొత్తం 12 అడుగుల ఎత్తైన శివలింగం. ఇది ఆసియా ఖండంలోనే అత్యంత ఎత్తైన శివలింగాల్లో ఒకటిగా పేరుగాంచిన మరో ప్రత్యేకత ఏంటయ్యా అంటే 1100 ఏళ్ల నాటి శివలింగం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఇట్లాంటి శివలింగం మరొకటి ఉంటుందని కూడా నేను అనుకోను. ఎందుకంటే 11 ఏళ్ల క్రితం కాకతీయ కాలంలో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు స్వయంగా వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించిన పరిస్థితి. ఈ శివలింగాన్ని దర్శించుకుంటే చాలు, ఈ శివలింగానికి అభిషేకం చేసుకుంటే చాలు, ఈ శివాలయాన్ని సందర్శించుకుంటే చాలు, సకల శుభాలు కలుగుతాయన్న భావనతో ఇటు ఏపీ, తెలంగాణ నుంచే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు తరలిరావడం ఇక్కడ పరిపాటిగా మారుతూ ఉంది. తాజాగా కాకతీయుల ప్రస్తుత వారసుడు ఛత్తీస్గఢ్లో ఉంటున్న యువరాజు కూడా ఈ ఆలయాన్ని సందర్శించుకొని ఆలయ భవిష్యత్తు కోసం తన వంతు భాగస్వామ్యం అవుతానని చెప్పడం కూడా ఇక్కడ ఆలయ అభివృద్ధికి దోహదం చేస్తుందని కూడా అర్చకులు చెప్తున్నారు. ఏదేమైనా కానీ కార్తీక పౌర్ణమి వేళ కూసుమంచి శివాలయ సందర్శన మాత్రం సద్భాగ్యంగా భక్తులు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా ఈరోజు కూసుమంచి శివాలయం టెంపుల్కి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇక్కడ స్వయంభూ శివాలయము, ఇక్కడ అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఏ కోరిక అయినా సరే ఇక్కడ శివాలయము టెంపుల్లో పిల్లలు పుట్టడం కానీ, ఏదైనా హెల్త్ ఇష్యూస్ కానీ, మొత్తం ఏదైనా అనుకున్న విషయం కానీ మొత్తం ఇక్కడ ఈ కూసుమంచి శివాలయం టెంపుల్లో అధిక సంఖ్యలో భక్తులు, మారుమూల జనం కానీ, అక్కడ మొత్తం పల్లె జనం కానీ, పట్టణం జనం కానీ మొత్తం అందరూ వస్తుంటారండి. మేము కూడా ఖమ్మం నుంచి కూడా ఇక్కడ రావడం జరిగిందండి. మేము గత కొన్ని సంవత్సరం నుంచి కూడా ఇక్కడ శివాలయంకి రావడం జరుగుతుంది. అనేక మంచి కోరికలు కూడా జరిగాయి. మంచి భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో అంతా పూజలు, కార్తీక పౌర్ణమి దీపారోత్సవం కూడా మంచిగా జరుపుకుంటున్నారు. అభిషేకాన్ని మంచిగా జరుపుకుంటున్నారండి. అందరూ సుఖశాంతులు మంచిగా ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని చెప్పేసి అందరికీ, రైతులకి అందరికీ ప్రతి పేరు పేరున అందరికీ కార్తీక మాసం సందర్భంగా శుభానందనాలు.